అలాగే మీ యొక్క ఈ- మనకు మరొక విషయం ఏంటంటే, అమ్మాయిలు చదివితే కుటుంబం అంతా చెప్పుకునే ఇందాకలా. మరొక విషయం, ఈరోజు కిరణా బేడీతో పాటు మనకి వివిధ రంగాల్లో ఉన్నారు. పివి సింధు మేడం మీ అందరూ తెలుసు. పివి సింధు ఆమె ఇప్పుడు డిప్యూటీ కలెక్టర్ ఆవిడ కూడా ఆమె కూడా ఒక ఉన్నతమైన స్థానంలో వచ్చారు. అంతవరకు ఎందుకు, మన భారత భారతదేశం మొత్తం మన భారతదేశం మొత్తం ఆర్థిక వ్యవస్థ అంతా నడుపుతున్న నిర్మలా సీతారామన్, she the one of the women, మీ కేటగిరీ. ఇలాంటి మహిళలు ఎంతో మంది గొప్పలు ఉన్నారు. మీ ఎదురుగా కనబడుతున్న మీ అమ్మ నుండి, మీరు రోజు చూస్తున్న టీచర్స్ నుండి, ఈ రోజు మనం మాట్లాడుతున్న మహిళల వరకు కూడా ప్రతి మహిళ కూడా బాలిక నుండే బయటకు వచ్చింది. కాబట్టి బాలిక అనేది ఒక ఒక చిన్న మొగ్గ లాంటిది. మీరు మంచి పుష్పంగా మారాలి, మంచి పువ్వుగా మారాలి, ఉన్నతంగా మారాలి అనుకున్నట్లయితే, మీ వెలుగు ఎలా ఉండాలి అనుకున్నట్లయితే మీ యొక్క క్రమశిక్షణ ఇప్పటి నుండి అమలు చేసుకోవాలి. ప్రతి మహిళ కూడా ఇప్పటి నుండే మారుతారు. కాబట్టి మీ అందరూ కూడా అబ్బాయిలకి ఏం తీసిపోము, అబ్బాయికి లొంగిపోము, అబ్బాయిల బలహీనతకి మేము మారిపోము, మేము బలంగా ఉంటాము, దృఢంగా ఉంటాము అని ప్రవరాఖ్యుడు సినిమాలు మీరు చూపిస్తారు. మహిళలు చాలా బలహీనంగాను. మీరు సినిమా చూసారో లేదో, ప్రవరాఖ్యుడు సినిమా ఉంది జగపతి బాబుది. అందులో మహిళలు చాలా వీక్గా ఉన్నట్టు మాట్లాడతారు. ఆ సినిమా చివరిలో చూపిస్తారు ఆ హీరోయిన్ మహిళ అంటే ఎంత శక్తివంతురాలు అన్నది. మీకు ఎందుకు చెప్తున్నానంటే, మీరు స్థానికంగా మేము ఎక్కువ ప్రభావితం చేసే సినిమాలు కూడా ఉదాహరణ చూపిస్తున్నాం. సీరియల్లో చూసినట్లుగా మహిళ మహిళ శత్రువు కాకూడదు. మీ అమ్మాయి, నీ కూతురు ఎలాగైతుందో, రేపొద్దు నువ్వు కూతురివి, రేపొద్దు నీ మీ పాప, అలాగే నీ కోడలు, అలాగే నువ్వు రేపొద్దున ఇంటికి వెళ్ళినట్లయితే నువ్వు ఒక ఆడపడుచు. మీరు కూడా నీ మేమందరం ఒకటి అన్నట్టు మీరు చూపించాలి తప్ప అన్నదమ్ములకి, మామయ్యలకి, ఒకరి భర్తకి సపోర్ట్ చేస్తూ మీ తోటి మహిళలకి ఇబ్బంది కలిగే విధంగా మీరు ప్రవర్తించకూడదు. అది సినిమాల్లోని సీరియల్ చూపించడానికి కేవలం కల్పితాలు మాత్రమే. ప్రతి ఒక్క మహిళ కూడా సక్రమంగా ఉండాలని, అలాగే మరొకసారి అందరూ కూడా బాల్య వివాహాలు నిషేధించాలనేసి మనం ఇందాక చెప్పారు, రైటే. దయచేసి ఏ ఒక్కరు కూడా బాల్య వివాహానికి లొంగిపోవద్దు. మీ చదువులు మీరు కొనసాగించండి. ఎన్ని ప్రభుత్వ పథకాలు, ఏ సంక్షేమాలు ఉన్నాయో అన్నింటినీ వినియోగించుకోండి. పెద్ద పెద్ద చదువులు చదవండి. ఈ పెద్ద ప్రపంచాన్ని చూడండి. అప్పుడు మీ నిర్ణయాలు తీసుకోండి. మీ శరీరం పైన, మీ మనసు పైన, నీ ఆలోచనల పైన నువ్వు మాత్రమే నిర్ణయం తీసుకోవాలి. ఆ నిర్ణయం ఎలా ఉండాలంటే పరిపక్వమైన నిర్ణయం ఉండాలి. తాత్కాలికంగా ఏదో ఆ క్షణానికి ఉపయోగపడే విధంగానో, ఆ క్షణానికి ప్రలోభపడే విధంగానో, ఆ క్షణం లాభపడే విధంగానో ఉండకూడదు. కాబట్టి ప్రతి మహిళ కూడా పుస్తకాల్లో ఉండి చదవండి. రామాయణ భారతదేశంలో ఎన్నింటి ఉన్నాయో ఆ బా- వాటిలో ఉన్న కథలు చదవండి. ఉన్నతమైన నైతికలు నేర్చుకోండి. తల్లిదండ్రులు పూజించండి, ఉపాధ్యాయులు పూజించండి, ఉప- నమ్మిన దేవుని పూజించండి. ఒక మంచి రోల్ మోడల్ ఎదురుగా పెట్టుకోండి. ప్రతిరోజు క్రమశిక్షణగా జీవించండి. Thank you all.
RDT వాళ్ళు అనంతపూర్ అమృత జూనియర్ కాలేజీలో ఖర్చులన్నీ భరించి అమ్మాయిని చదివించారు రెండు సంవత్సరాలు. ఆ చేర్చిన తర్వాత నాలుగు నెలలు గడిచింది. వాళ్ళ ఎవరో వాళ్ళ బంధువులు పోయి మీ అమ్మ మంచాన పడిపోయింది, బాగాలేదు రా అని చెప్పి పిలుచుకొచ్చేసినారు. ఈయన చూస్తే వాళ్ళమ్మ బాగుంది. సాయంత్రం వాళ్ళకి ఏమ్మా నాకు ఇట్లా అబద్ధం చెప్పినారంటే, ఏం లేదమ్మా చూడబుద్ధి అయితే అంటే పిలిపించినామన్నారు, బాగుంది. అదే రోజు మధ్య రాత్రికి అర్ధరాత్రి కాడ వాళ్ళ భర్త మూడు ఆటోలలో ముప్పై మందితో వచ్చాడు జనాలు వేసుకొని. ఆ అమ్మాయిని బలవంతంగా కాపురానికి తీసుకోవాలా. ఇక్కడ చూస్తే ఇంటర్మీడియట్ చేర్పించాం, చదువుతోంది. ఇమ్మీడియట్గా అర్ధరాత్రి పన్నెండు గంటల కాడ, అప్పుడు నేను చైల్డ్ లైన్ కోఆర్డినేటర్గా ఉన్నాను, నాకు కాల్ వచ్చింది, సార్ ఇట్లా జరుగుతుంది, నన్ను ఎత్తుకొని వెళ్ళిపోతున్నాను, ఏడుస్తుంది విపరీతంగా, ఎక్కలు ఎక్కలు పట్టేస్తుంది. ఓకే బాగా మేము బాధపడతామన్నాం. అప్పుడు డిఎస్పి శ్రీలక్ష్మి మేడం గారు ఉన్నారు. మేడం గారికి అర్ధరాత్రి కాడ ఫోన్ చేశాం, మేడం ఏమనుకోద్దండి మేడం, ఈ టైంలో డిస్టర్బ్ చేస్తున్నాం, హెల్ప్ చేయాలని. ఆ మేడం ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యి ఆ అమ్మాయి చాలా లక్కీ అనింది డిఎస్పి మేడం. ఏం మేడం అన్నా, అక్కడే ఉన్నారు ఒక సిఐ, ఇద్దరు ఎస్ఐలు, నలుగురు పోలీసులు, ఆ వెహికల్స్ చెక్ చేస్తూ అక్కడే ఉన్నారు. ఆ అమ్మాయికి దగ్గర.
ఉండాలా, ఈరోజు పండగ మీది, చాలా హ్యాపీగా ఉండాలా. మేడం గారు కానీ మీతో బాగా వీళ్ళు ఇచ్చినారు, బాగా సంతోషంగా ఉండాలని కానీ చెప్పినారు, చాలా సంతోషము. మరి రెండే నిమిషాలు మీరు సైలెంట్గా ఉంటే రెండు నిమిష రెండు నిమిషాల్లోనే మీకు ఇచ్చేస్తాము, ఎందుకంటే సార్ వాళ్ళు చాలామంది ఉన్నారు మాట్లాడేవాళ్ళు. మరి అందరూ చాలా బాలికల గురించి, వాళ్ళ హక్కుల గురించి, చట్టాల గురించి చాలా చక్కగా వివరించినారు. మరి ముఖ్యంగా ఆర్డిటి సంస్థ కూడా బాలికల కోసము, మహిళల కోసం ఎక్కువగా ఆర్డిటి పనిచేస్తుంది. చదువు విషయ విషయంలో అయితేనేమి, ఆరోగ్య విషయంలో అయితేనేమి, మహిళల కోసము, బాలికల కోసమే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తుంది. తర్వాతే రెండో పని చేస్తుంది. చదువు చదువు విషయంలోకి వచ్చినప్పుడు చదువు ఆర్డిటి సెట్ ద్వారా ప్రతి సంవత్సరము పదవ తరగతిలో మంచి మార్కులు ఐదు వందల మార్కులు తెచ్చుకుని ప్రతి ఒక్కరికి అవకాశం.
మాత్రం సిగ్గుపడకూడదు. సిగ్గుపడ చదువు దగ్గర, తిండి దగ్గర ఒక సిగ్గుపడినారంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ నాదే చెప్తాను. నేను చదువుకునే రోజుల్లో అన్నం తింటున్నాను, మా మేడం వార్డెన్ గారు వచ్చారు. అది నాకు చాలా సిగ్గు, సిగ్గుతో తినకుండా వెనక్కి అందరూ తినేసి వెళ్తున్నారు. నేను అట్లే లాస్ట్కు సిగ్గుతో తినకుండా అలాగే ఉండిపోయాను. మేడము దీనికి తిండి ఎక్కువ ఎక్కువ పెట్టినారు అనేసి పనిష్ ఇచ్చింది, నేను వచ్చేంత వరకు ఈ అమ్మాయికి తిండి పెట్టకూడదు అనేసి. నాకు మేడం వచ్చి దాదాపు అంటే పది పదహైదు రోజులు మా తినే భోజనం రూమ్లోకి రావడం లేదు. తిండితో నాకు త్రీ టైమ్స్ మూడు పూట్ల తిండి ఆఫ్ అయి పెడుతున్నారు. తిండి ఆకలితో నేను మేడం ఎప్పుడు వస్తుందో ఆకలి పనిష్మెంట్ ఇచ్చింది కదా, అది సిగ్గు నాది. సిగ్గుతో మేడం చూసి నేను తినలేకపోయాను. అంతేగాని ఆ పనిష్మెంట్ ఇచ్చేళ్ళకే మేడం ఎప్పుడు వస్తుందా అని నేను ఎదురు చూస్తున్నాను. మేడం వచ్చేసి, మేడం వచ్చిందా, అందరికంటే ఫస్ట్ పనిష్మెంట్ ఇచ్చింది కదా, అందరికంటే ఫస్ట్ నేనే తిని ప్లే ప్లేట్ కడిగేసాను. అప్పుడు ఏదైనా పిల్లలకైనా పనిష్మెంట్ ఇస్తేనే అది దాని విలువ తెలుస్తుంది. ఇక్కడ టీచర్స్ ఏదైనా తప్పు చేసినప్పుడు పనిష్మెంట్ ఇస్తే తల్లిదండ్రులకి చెప్పి ఇక్కడ ఇది చేస్తుంటారు. పనిష్మెంట్ ఇస్తేనే తెలుస్తుంది. సి ఒక చదువు దగ్గర తిండి దగ్గర ఏమాత్రం సిగ్గుపడద్దండి. ఆరోగ్యంగా ఉంటేనే చదువులైనా దేనిలో అయినా మీరు సాధిస్తారు. నాకు ఈ
అంతర్జాతీయ బాలికల దినోత్సవం జరుపుకుంటున్నాము. మరి ఈ సందర్భంగా వేదికను అందించిన అధి వేదికను అలంకరించిన అధికారులందరికీ నా యొక్క నమస్కారాలు సార్. మేడం మీకు కూడా అందరికీ మేడం. అదేవిధంగా చిన్నారులందరికీ మా ఆర్డిటి సంస్థ తరఫున శుభాకాంక్షలు తెలుపుతున్నాం పండుగ.
తిరిగి మళ్ళీ పెళ్లి చేసేసారు. మూడు నెలలు కాపురం చేసింది అమ్మాయి, తిరిగి వచ్చేసింది. తర్వాత ఏం చేసిందంటే చైల్డ్ లైన్ ఫోన్ చేసింది, మాకు చెప్పింది, సార్ నేను నాకు ఆ పెళ్లి వద్దు, నాకు ఇష్టం లేదు, నేను వచ్చేసినాను, చదువుకుంటాను. టెన్త్ క్లాస్ మధ్యలో ఉంది అప్పుడు. ఇటు కాకుండా ఓపెన్ ఓపెన్లో టెన్త్ కట్టించాను, పాస్ అయింది. మేమన్నాం, కాదమ్మా పెళ్ళి అయిపోయింది, డిస్టర్బ్ అయిపోయినావు, చదువు అయిపోయింది కదా, ఎట్లా చదువుతావు నువ్వు అని. ఖచ్చితంగా నేను చదువుతాను సార్, మీకు నేను చదివి పాస్ అయ్యి మీకు చూపిస్తాను సార్, నాకు అవకాశం కల్పించండి అని అడిగింది అమ్మాయి. సరే టెన్త్ క్లాస్ ఓపెన్ టెన్త్ కట్టించాం, టెన్త్ పాస్ అయింది. వెంటనే ఫోన్ చేసి, సార్ నేను పాస్ అయ్యాను, నెక్స్ట్ నాకేమైనా అవకాశం కల్పించండి అని. ఆర్డిటి వాళ్ళు.